నమస్తే, welcome to O ten T V. Minor బాలికపై జరిగిన అగత్యాల గురించి బాధితురాలు తల్లి తమపై తప్పుడు కేసులతో వేధిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలంటూ ప్రెస్ మీట్ విజయవాడ ప్రెస్ క్లబ్లో వేల్పూరి దుర్గా ప్రెస్ మీట్ నిర్వహించారు.
విషయం నాకు చెప్తే ప్రెస్ మీట్లో మాట్లాడండి, ప్రెస్ మీట్లో ఈ విషయం మాట్లాడితే కమిషనర్ దగ్గరికి వెళ్తారు, ప్రెస్ మీట్ అనేది చేయడం. ఇక్కడ పరిస్థితి మనం చూస్తే ఒక పన్నెండేళ్ళ పాపని, ఏమి అవసరమో తెలియని పాపని, చిన్నపిల్ల, ఇంకా చెప్పాలంటే పెద్ద మనిషి కూడా అవని పిల్లని ఇద్దరు కుర్రోళ్ళు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారు. అవి ఇవని వీళ్ళు వెళ్ళి కేసు పెడితే ఆ నిజానిజాలు పరిశీలించి వాళ్ళ మీద కేసు పెట్టడము లేదా దాని తాలూకు మాట్లాడాల్సి చేయాల్సిన పోలీస్ వ్యవస్థ వీళ్ళ మీద తిరిగి కేసు పెట్టే పరిస్థితి అంటే డబ్బులున్న వాళ్ళకి ఒకలా, డబ్బు లేని వాళ్ళకి ఒకలా న్యాయం రాష్ట్రంలో ఉందా అనేది మనం అర్థమవుతా ఉంది. ఇక్కడ వాళ్ళు చెప్తా ఉంటే సో నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. సామాన్యులు తన బిడ్డకి జరిగిందని నా వెళ్ళినప్పుడు వాళ్ళ మీదే కేసు పెట్టడం, వీళ్ళందరి మీద గంజాయి కేసు పెట్టడం, బేడ్ బేడ్ బ్యాచ్ కేసు పెట్టడం, ఇంకా ఈ ఆడవాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పాలంటే వీళ్ళ మీద ప్రాస్టిట్యూట్ కేసు కూడా పెట్టే దౌర్భాగ్య స్థితికి పోలీసు వ్యవస్థ దిగజారిపోయింది అనేది అందరూ కూడా చూస్తే అర్థం. ముఖ్యంగా ప్రభుత్వం కూడా దీని మీద ఎంక్వైరీ అయ్యారు. వీళ్ళందరి మీద ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది, వీళ్ళందరి మీద కూడా ఏంటి, పోనీ ఇల్లే తప్పు చేస్తుంటే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి వెరిఫై చేయండి, ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోండి, నిజాలు నిజాలు కూడా ప్రజలకు చెప్పే పరిస్థితి చేయండి. కానీ ఇలా ప్రజల్ని భయపెట్టడానికో ప్రజల్ని తన్నడానికో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం కంప్లైంట్ చేసిన వ్యక్తి ఏడని వాళ్ళు ఎదురుగా పోలీసులు ఎదురుగా తంతా ఉంటే పోలీసులు చూస్తూ ఉంటే వీళ్ళందరి మీద కూడా మేము అనుమానపడాల్సి వస్తూ ఉంటుంది. అయా మీకు చెప్పదలుచుకుంది ఒకటే, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధంగా కాకి చొక్కా వేసుకుని పనిచేయండి. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, వదిలేయండి. డబ్బు వాడికి ఒకలా, డబ్బు లేని వాడికి ఒకలా మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగానే పనిచేయండి. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవకులు, ప్రజలకు మీరు జీతం చేయడానికే ప్రభుత్వం మిమ్మల్ని నియమించింది కాబట్టి ప్రజల కోసం ప్రజల పక్షాన నిలబడండి. అలా నిలబడలేము, మాకు వృత్తులు ఉన్నాయంటే రాజీనామా చేసి వెళ్ళిపోండి, ప్రభుత్వం మంచి వాళ్ళు వస్తారు. కాబట్టి దాని మీద కూడా ఉన్నతాధికారులు, ముఖ్యంగా డీజీపీ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట్లాడాలి. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందా లేదా, ఉన్నోడికి ఒకలా, లేనోడికి ఒకలా, లేదా అధికార పార్టీకి ఒకలా, అలా కాకుండా ప్రతిపక్ష పార్టీకి ఒకలా జరిగే వ్యవస్థ ఉంటే చట్టబద్ధ పాలన లేదు అని ఆంధ్రప్రదేశ్ తరఫున మేము ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పదలుచుకుంది. ఇలాగే జరిగితే ఆమ్ ఆద్మీ పార్టీ దీన్ని ప్రశ్నించడానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఎవరైనా ప్రశ్నించడానికి వస్తే వాళ్ళకి అండగా ఉంటాం. భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయండి, పని చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఎవరైతే పోలీసు అధికారులు అత్యుత్సాహంగా ప్రవర్తించారో, అత్యుత్సాహంగా మాట్లాడారో, వీళ్ళని కాలుతో తన్నారో వాళ్ళ ముందు సస్పెండ్ చేసి ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోండి. ఎందుకంటే మన ముంబై కేసులో ఇలా జరిగింది, అలా జరిగిందని ఇన్ని రోజులు మీడియా ముందు ముఖ్యమంత్రి కూడా వచ్చి మాట్లాడినప్పుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి మాట్లాడిన పరిస్థితి ఉన్నప్పుడు సామాన్యుల గురించి కూడా మాట్లాడండి, రిపోర్ట్ తెప్పించుకోండి, రిపోర్ట్ నిజ నిజాలు తెలుసుకొని బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేసి ఇదే నాంది పలుకుంటే రాజ్యాంగబద్ధంగా వెళ్ళకపోతే ఇలాంటి గడ్డే పడుతుందని సందేశం ఇవ్వాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున కోరుతున్నాం, విన్నవించుకుంటున్నాం, చెప్పాలంటే చెప్పదలుచుకున్నాం. Thank you.
పాపని ఇలా చేశారని చెప్పి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాము. వాళ్ళ పక్కన ఉంటారు. కంప్లైంట్ పెట్టిన తర్వాత స్టేషన్ వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు అని చెప్పి మళ్ళీ మేము రెండు రోజులు అయిన తర్వాత వాళ్ళు గొడవకు వచ్చారు. అటు ఇటు గొడవలు జరిగి పక్కన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా కొట్టారు. వెళ్ళిన వాళ్ళు కొట్టారని చెప్పి ఏం చేశారని కంప్లైంట్ పెట్టడానికి వస్తే వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి నెట్టేశారు. నెట్టేసిన తర్వాత మేము పైకి వెళ్ళాము. టీడీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. టీడీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే వర్ల రామయ్య గారు సాయంత్రం ఐదు గంటలకి పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పారు. ఆ రోజు మేము వచ్చాము సార్. ఆ రోజు వచ్చిన తర్వాత అసలు ఏం ఏమన్నారంటే ఇంకా రాలేదు సీఏ గారు, మీరు వెళ్ళండి అన్నారు. వెళ్ళండి అంటే మేము ఇంటికి తిరిగి వస్తుంటే మధ్యలో బాబు వాళ్ళ అమ్మ కనిపించింది. మధ్యలో ఘర్షణ జరిగింది వీళ్ళకి వాళ్ళకి ఘర్షణ జరుగుతుంటే స్టేషన్కి వచ్చారు. వస్తుంటే అలా చేశారు కదా పాపని, ఆ బాబు ఆ అబ్బాయి ఏం చేశారంటే తల్లిని కొట్టారు. స్టేషన్ ముందు పడుతుంటే పోలీసులు వారు ఆపలేదు. ఆపకుండా మేము వెళ్ళి ఆ పక్కన మమ్మల్ని కూడా కొట్టారు. పోలీసులు అయితే మా మీద దాడి చేశారు. ఏం సార్ ఈ అన్యాయం అని మేము అడిగితే మేము అడగగానే మమ్మల్ని బూతులు అసభ్యకరంగా తిట్టారు. తిట్టి ఇక మమ్మల్ని మా మీద మేము ఈ న్యాయం జరగట్లేదని చెప్పి పెట్రోల్ తెచ్చుకుంటే ఇంకేం చేశారో చేశారు సార్.
స్టేషన్లో కెమెరా ఉంది, ఆ కెమెరా దయచేసి తీసి చూడాలని మేము అడుగుతున్నాము. అలాగే మా మీద కేసులు కట్టారు, దేనికి కట్టారో ఎందుకు కట్టారో మాకు తెలియట్లేదు. పక్కన పాపకు అన్యాయం జరుగుతుందని చెప్తే అందరి మీద కట్టేశారు కేసులు, గంజాయి, డ్రగ్స్ అవన్నీ అంటున్నారు. మాకేం అర్థం కాక ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళినా సరే న్యాయం జరగట్లేదు మాకు. పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కేసు ఎందుకు తీసుకోరని అలా అడిగితే ఇది పాప కేసు, అది పాప కేసు కాదని చెప్తున్నారు. శుక్రవారం శుక్రవారం రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళి పాప గురించి చెప్పాము. చెప్తే ఆ గురించి పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా పాప గురించి కాదు తల్లి గురించి అని చెప్పి చెప్తున్నారు. అయినా సరే పైనుంచి పాప గురించి ముందు కేసు తీసుకోమని అంటే దాంట్లోనే మేము సార్ వాళ్ళు ఏం చేశారు అన్నీ మొత్తం రాశాము. పాప గురించి వస్తే వాళ్ళు ఏమంటారంటే ఇది పాప గురించి కాదని పక్కన వేరే గొడవలు అని చెప్పి ఎఫ్ఐఆర్ కట్టేసి అన్నీ రాశారు. రాసిన తర్వాత ఒకసారి మేడం వస్తే ఒకసారి కెమెరా తీసి చూడమని మేడం అని చెప్పి అడిగాము. అడిగిన మేడం కూడా ఏమన్నారు, కేసులు వాళ్ళు పోలీస్ సార్ వాళ్ళ మీద తీసేస్తే మేము ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు సార్. లేదంటే ఇకపై మా మీద కేసులు పెట్టి పోలీసు వాళ్ళతో పెట్టుకున్నారు, చేతిలో గవర్నమెంట్ ఉంది, మేము ఏం చేస్తామో చూడండి, ఎలా చేస్తామో చూడండి అని చెప్పి బెదిరించారు సార్. ఆ నాగరాజు అన్న సార్ అయితే మమ్మల్ని కొట్టింది కూడా కాకుండా స్టేషన్లో మా మీ మీద ఎన్ని రకాల కేసులు కడతాము, మీరు ఎలా తిరుగుతారో చూస్తాము, మేము కానీ వాళ్ళు కానీ అదే అంటున్నారు సార్. ఇప్పుడు పక్కన అవతల పార్టీ వాళ్ళు ఇలా చేశారని చెప్పి మేము చెప్పుకున్నాము. వాళ్ళేమో ఊరుకోవట్లేదు మమ్మల్ని. అసలు రోజు స్టేషన్ నుంచి వస్తున్నారు, కేసు తీసేయండి కేసు తీసేయండి అని చెప్పి అడుగుతున్నారు. అడుగుతుంటే రాజీకి రావట్లేదు. అవును సార్, మా మీద మా మీద ఉన్న కేసులు మీరు పెట్టారు కదా తీసేయమని మేము అడుగుతున్నాం. అడుగుతుంటే ఏమో కోర్టులో తీసేస్తారు ఇప్పుడు కాదు, అసలు మీ మీద కేసులు ఏం లేవన్నారు. మరి పేపర్కి ఎవరు ఇచ్చారని మేము అడిగాము. అడిగితే కూడా ఏం చెప్పట్లేదు. పేపర్కి ఎవరు ఇచ్చారంటే పేపర్ వాళ్ళని అడుక్కోండి, పేపర్ వాళ్ళ మీద కేసు వేసుకోండి, మీడియా మీద వేసుకోండి అని చెప్పి మాకు చెప్పారు. అడిగితే మీ పోలీసు వాళ్ళు ఇచ్చారని చెప్పారు కదంటే ఏ కేసులు లేవన్నారు. లేవన్న తర్వాత నిన్న రాత్రి అయితే మేడం మీ మీద కేసులు ఉన్నాయంటే మా మీద కేసులు ఉంటే అక్కడ తీయండి మేడం, తీసిన వెంటనే మేము సంతకాలు పెడతామన్నారు. అంటే కోర్టులో తీయాలన్నారు. కోర్టులో తీయాలంటే మేము కూడా కోర్టులోనే రాజీ పడతాం మేడం, పాప గురించి వచ్చింది ఇవన్నీ గొడవలో మీరు పట్టించుకోకపోవడం వల్ల కదా అని మేము అడిగాము సార్. అయితే ఇప్పుడు ఏమంటారంటే పోలీసులతో పెట్టుకున్నారని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. పడ్డాక మమ్మల్ని ఏ ఎక్కడికి వెళ్ళినా సరే మాకు న్యాయం జరగట్లేదు సార్. అందుకని ఇక్కడ దాకా వచ్చాము, మాకు పై దాకా వెళ్ళాలి, మాకు న్యాయం కావాలి, అందుకని ఇక్కడ వరకు వచ్చాము సార్. మరి మాకు బెదిరిస్తున్నారు అవతల పార్టీ వాళ్ళు కేసు అవన్నీ చూస్తామని వాళ్ళు పోలీసులు మొత్తం బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. మొత్తం టార్గెట్ అంతా నేను దుర్గానే టార్గెట్ మొత్తం అడుగుతున్నాను సార్. నేను అడుగుతుంటే చేసిందంతా నేనే అని చెప్పి అంటున్నారు మమ్మల్ని. పక్కన వెళ్ళి పక్కన వెళ్ళినందుకు మా మీద కేసులు కట్టింది కూడా కాక గంజాయి డ్రగ్స్ అని ఇలా మాట్లాడుతున్నారు. మాకంటూ న్యాయం కావాలని చెప్పి వచ్చాను సార్. కాలుతో తన్నారు సార్. కాలుతో తన్ని స్టేషన్ ముందు ఎలా పడితే అలా మాట్లాడారు సార్. పెట్రోల్ ఎవరు పోసారు, ఏంటి పేపర్లో మేము పోసామంటున్నారు, ఎవరు పోసారు ఏం పోసారు ఆ వీడియో తీయమని సార్. మా తప్పు ఉంటే మాత్రం మా మీద కేసులు కట్టమని, మా మీద మాత్రం అన్యాయంగా కేసులు కట్టారు సార్. ఆ కేసులు తీసేయాలి, మాకు న్యాయం కావాలి. ఇది మాత్రం పై దాకా వెళ్ళాలి సార్. అసలు పోలీసు వాళ్ళు మాకు అసలు రెస్పెక్టే లేదు సార్. మాకు అక్కడికి ఏ స్టేషన్ పడితే అలా మాట్లాడతారు సార్. అది అది సార్ మేము అడుగుతుంది. మాట్లాడు మా మీద కేసులు తీసేయాలి సార్. అయితే మమ్మల్ని కొట్టారు కదా సార్ వాళ్ళు, తిట్టిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎందుకు అలా చేశారన్న దాని గురించి మేము ఇక్కడ దాకా వచ్చాము సార్.
ఏంటది?
మమ్మల్ని అంటే ఏదో ఒకటి చేస్తానన్నారు, మాకు భయం వేస్తుంది. మేము సార్ మీద పోలీసుల మీద పెట్రోల్ యాడ్ చేస్తాము గొడవ కాదు సార్. మాకు ఇవన్నీ గొడవలు ఏమొద్దు. మాకేంటంటే మా మీద కేసులు పెట్టారని భయం వేసి మాకు తెలియక వచ్చి చెప్తున్నాం సార్. అంతే.
మీరు పాప గురించి కదా
పాప గురించి పోరాటం అంతే సార్. పాప గురించి వెళ్తేనే అడుగుతుంటే
పాప గురించి స్టేషన్కి వెళ్తే న్యాయం జరగట్లేదని తీసుకొని తీసుకెళ్ళిన మాట
పాపకి ఏమైంది?
ఇప్పుడు పైకి వెళ్తే ఇప్పుడు కట్టారు సార్.
వాస్తవమేనండి.
పక్కింటి
కట్టే వివరం మాకేం సార్.
కదా వాళ్ళతో ఏళ్ళతో స్టేషన్లో డ్యూటీలు యూనిఫామ్లు ఇస్తే డ్యూటీలు చేసేవాళ్ళు ఆ రకంగా చేస్తారు ఆడవాళ్ళని. మా మీద డ్రగ్స్ అవన్నీ చెప్తున్నారు కదా, ఒక్కసారిగా ఒక్కసారి స్టేషన్లో మేము ఉండాలి కదా, ఇవి ఉంటాయి కదా కంప్లైంట్ ఒకటైనా ఉంటుంది కదా.
కేసులు కాస్తే ప్రతి ఒక్కరికి అలాంటి వాళ్ళు పేపర్ల మీద ఇస్తుంటే బయట చూసే వాళ్ళంతా మమ్మల్ని అడుగుతుంటే అది చాలా బాధగా ఉంటుంది సార్.
ఒక ఆడ మనిషి ఒంటి మీద బట్టలు లేకుండా స్టేషన్కి వెళ్తే రెస్పాన్స్ లేకోకుండా ఇల్లు లేకోకుండా ఎలా మాట్లాడతారా? వచ్చేస్తారని అలా ఇల్లు లేకుండా మాట్లాడతారా? డ్యూటీలు చేస్తున్నారుగా, న్యాయం ఏమిటి అన్యాయం ఏమిటో చూసుకోరా? రెండు వారాల నుంచి తిరుగుతున్నాం, కనీసం ఇళ్లలో మొగుళ్ళు ఇళ్లలో కానివ్వట్లేదు మమ్మల్ని.
సతీష్ కథలు కాదు.
మీరేం చేశారో బయట ఎంత దాకా వచ్చింది, పేపర్కి వచ్చిందని. మేము ఎక్కడ ఉండాలి?
ఇది జరిగి ఎన్నాళ్ళు అవుతుంది సుమారు?
ఫస్ట్ తారీఖు నుంచి సార్,
మొ- మొన్న ఫస్ట్ తారీఖు స్టేషన్కి ఎప్పుడు వెళ్ళారు మీరు?
ఫస్ట్ తారీఖు నైటే
తారీఖు
ఆ రోజు నైటే వెళ్ళారా?
నైటే వెళ్ళాం.
వెళ్ళాను సార్. కేసు ఏం తీసుకున్నారు, పాప గురించి వెళ్తే ఏం పెట్టారు, అవి బయటికి రాకుండా కొట్టుకున్నారని చెప్పి కేసులు కట్టారు సార్.
మేము ఏం చేయాలో అది చేసి చూపిస్తాము, ఏం చేయాలో మా చేతిలో చట్టం ఉంది అనేసి ఎలా పడితే అలా మాట్లాడితే సరిపోయిందా? మా తప్పేంటో మా వల్ల వేయాలి. సీసీ కెమెరా.